Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
మా మీ పేరు?
Sunitha sir.
ఏం చేస్తుంటారు?
House wife sir.
ఆ, రేపు ఎలక్షన్స్ రాబోతున్నాయి కదా, ఎట్లా ఉంది అసలు జగన్ గారి పనితీరు ఎలా ఉంది?
చాలా బాగుందండి. చాలా అంటే చాలా చాలా నచ్చింది.
ఎందుకని ఎందుకని
ప్రతి ఒక్కటి సార్. నేనే ఉన్నానంటే మా ఇంట్లో నాకు ఖచ్చితంగా అన్ని పథకాలు ద్వారా కూడా నాకు మేలు జరుగుతుంది. అమ్మఒడి వచ్చిందండి నాకు ఇన్నిసార్లు కూడా. బాగుంది. మా పిల్లలు చదువు, ఇద్దరు పిల్లలు నాకు ఇద్దరు గవర్నమెంట్ స్కూల్లోనే చదువుతున్నారు. వాళ్ళకి బుక్స్ ఏంటి, బ్యాగ్స్ ఏంటి, షూస్ ఏంటి, ప్రతి ఒక్కటి. అంటే తల్లిదండ్రులుగా మేము వాళ్ళ కోసం ఆలోచించేదానికన్నా జగన్ ప్రభుత్వం, జగన్ అన్నే ఎక్కువగా ఆలోచిస్తున్నాడు మా పిల్లల భవిష్యత్తుకి అయితే, మా కోసం కూడా.
ఇవి ఈ డ్వాక్రా సంఘాలు ఉన్నాయి కదా, డ్వాక్రా సంఘాల పనితీరు ఎలా ఉంది అసలు? ఆ మహిళలందరూ ఏమనుకుంటున్నారు?
చాలా బాగుంది సార్. అందరిలో కూడా మంచిగానే వస్తుంది రెస్పాన్స్. ఏంటంటే ఇంతకుముందు డ్వాక్రా గ్రూపులు కట్టారు, చేసేవాళ్ళు. మధ్యలో కొన్ని గ్రూపులు ఆగిపోయినాయి, చాలా గ్రూపుల వరకు ఆగిపోయినాయి, కొంచెం కొంచెం కట్టడం అలా ఆగిపోయినాయి. అదేంటంటే జగన్ సార్ వచ్చిన తర్వాత చాలా బాగుంది. మాకు ఆసరా అయినా సున్నా వడ్డీ అయినా చాలా బాగుంది. మా ఏజ్కి ఫార్టీ ఫైవ్ ఇయర్స్ దాటిన వాళ్ళకి చేయూత. ప్రతి ఒక్కరు కూడా చాలా హ్యాపీగా చాలా బాగా ఆశీర్వదిస్తున్నారు జగన్ సార్ని, ఖచ్చితంగా ఆశీర్వదిస్తారు.
ఈ ఇంతకుముందు పెన్షన్స్ కానీ రేషన్ కానీ ఆ లైన్లోకి వెళ్ళి నుంచొని తీసుకోవాల్సిన పరిస్థితి ఉండేది, ఇప్పుడు అది లేదు. ఎట్లా ఉంది మీకు?
ఒకటో తా ఒకటవ తారీఖు తెల్లవారుజామునే వాలంటీర్ ఇంటికి వచ్చి పింఛన్ ఇస్తుందండి. మా అత్తయ్యగారికి పింఛన్ వస్తుంది ఒకటవ తారీఖు తెల్లవారకుండగానే. ఇంతకుముందు అయితే సచివాలయం దగ్గర పదిహేనో తారీఖు వరకు వెళ్ళి మా మామయ్య గారు ఉండేవారు. పొద్దున్న వెళ్ళి మళ్ళీ మధ్యాహ్నం వెళ్ళి సాయంత్రం వెళ్ళి, కానీ అయ్యేది కాదు. ఒక టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ ఖచ్చితంగా సచివాలయం దగ్గరికి వెళ్ళి తిరిగి తిరిగి తెచ్చుకునేవాళ్ళు. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. హ్యాపీ ఆ విషయంలో కూడా చాలా హ్యాపీ.